ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము నలభై శుకుని మోక్షోపాయం బడుగుట. శ్లోకము ఐదు వందల ఇరవై ఆరు. భావము: అవధూతలలో అగ్రగణ్యుడవు, అవ్యక్తమైన గమనం కలవాడవు. నీ సందర్శనం వ్యర్థం కాదు. నా వాంఛితార్థం ముమ్మాటికి సిద్ధిస్తుంది. ఈనాడో రేపో దేహాన్ని త్యజించబోయే జీవికి సంసార బంధాలు సమిసిపోయి మోక్షం ప్రాప్తించే నిమిత్తం చింతింపవలసింది, జపించవలసింది, చెయ్యవలసింది, వినవలసింది, సేవలందించవలసింది ఏమిటో దయచేసి విశదీకరించమని వేడుకుంటున్నాను. నీవు జగద్గురుడవు, నీకు తెలియంది ఏమీ లేదు. ఆవు నుండి పాలను పితికినంతసేపటి కంటే ఎక్కువసేపు ఎక్కడా ఉండవు. నిన్ను ఉండమని అనరాదు. అయినా ఓ దయగల తండ్రి, మోక్ష మార్గాన్ని నాకు తెలియజెప్పు అని అడుగుతున్నాను. శ్లోకము ఐదు వందల ఇరవై ఏడు అని పరీక్షిన్ నరేంద్రుడు వ్యాసపుత్రుడైన శుకబ్రహ్మను అడిగెను అని చెప్పి హరి ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.